ఈ బోకుగాడు శ్రీకాంత్ గాడు, వాడు కడుపుకు అన్నం తింటున్నాడా లేకపోతే పెండ తింటున్నాడా లేకపోతే ఇంకేమన్నా తింటుండో వాడి గురించి మాట్లాడాలంటే అసహ్యం వేస్తుంది. కానీ వాడి కింద పెట్టిన కామెంట్లు, వాడికన్నా దుర్మార్గంగా పెట్టిన కామెంట్లకు నేను ఆన్సర్ చేయాల్సి వస్తుంది. జాతి పితాగా మహాత్మా గాంధీ ఏంట్రా అని అంటావు. నీ అయ్య తెచ్చిండా లేకపోతే నీ తాత తెచ్చిండా, ఆర్ఎస్ఎస్ వాళ్ళు తెచ్చిండ్రా? ఏడున్నారా భారతదేశం ఆంగ్లేయులతో కొట్లాడేటప్పుడు ఏడున్నారా మీరంతా? మీ మీ ఆర్ఎస్ఎస్ వాడు ఒక్కడన్నా ఒక్క ఫోటో అన్నా ఆంగ్లేయులకు విరుద్ధంగా పోరాడినటువంటి ఒక్క ఫోటో చూపించండి. గాంధీ మహాత్మా మీద మీద ఎందుకు ఏడుస్తున్నారు మీరు ఇంతగానము? నిన్న వంద రూపాయల కాయిన్ రిలీజ్ చేసి అందులో ఇండియాని వద్దు అంటారు, మళ్ళీ ఇండియానే పెట్టారు అందులో. అందులో ఆర్ఎస్ఎస్ వాళ్ళని చెడ్డీ గ్యాంగ్ని పెట్టిండ్రు. అసలు ఏమనుకుంటున్నారు? దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ కబంధ హస్తాల్లోకి పోయి మళ్ళీ దేశానికి ఇంకోసారి స్వతంత్రం కావాలని కొట్లాడే రోజు తీసుకొని వద్దాం అనుకుంటున్నారా? నువ్వు మాట్లాడిన బూతులు నేను మాట్లాడదలుచుకోలేదు. గాంధీ మహాత్ముడిని అవమానించినటువంటి ఈ దుర్మార్గుణ్ణి, ఆడపిల్లల విషయంలో మాట్లాడినటువంటి ఈ దుర్మార్గుణ్ణి ఇమీడియట్ గా శిక్షించాలి. వాడు ఏడున్నా సరే వాడిని లాక్కొని వచ్చి వాడిని అరెస్ట్ చేసి లోపల బొక్కలో పడేయాలి. లేదంటే ఇట్లాంటి వాళ్ళు దుర్మార్గులు దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళ మీద పడి ఏడవడం కాదు, దేశాన్ని అవమానం. ప్రపంచ దేశాలే ఆయన్ని గౌరవించి మహాత్మా అని పిలిస్తే ఈ దుర్మార్గుడికి ఏమో వచ్చిందట రోగం. దరిద్ర నాయాలా, ఎడమకాలు చెప్పుతో కొట్టాలరా నిన్ను. ఇంకొకసారి గాంధీ మహాత్ముడిని అవమానిస్తే చెప్తున్నా కదా, ఆ కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళం మనం అందరం, భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళం. భారత్ మాత నీకు కాదురా, అందరికీ భారత్ మాతని. ఆమె భూదేవి భారత్ మాత. ఆమెకి స్వతంత్రానికి ఎందుకురా లింకు పెట్టి ఎక్కడో మాట్లాడుతుండ్రు? భగత్ సింగ్ అంట, ఏమో అంట, ఇంకేమేమో చెప్తాడు. ఎవర్రా కాదన్నది మీకంతా? మీ గాడ్సే దొంగ నా కొడుకు మహాత్మా గాంధీని చంపినటువంటి జాతిలో మీరు మాట్లాడతారా? వెధవల్లారా, గాంధీ మహాత్ముడిని అవమానించినటువంటి ఒక్కొక్కరిని ఉరి తీయాలే. ఆ రోజు భగత్ సింగ్ని ఉరి తీసిండ్రు దేశ స్వతంత్ర పోరాటం కోసం. ఆ స్వతంత్ర పోరాటం కోసం ప్రాణాలు అర్పించిన గాంధీ మహాత్ముని అవమానించినటువంటి మీలాంటి వాళ్ళని అందరినీ ఉరి తీస్తేనే దేశ స్వతంత్రంలో భాగస్వామ్యం లేనటువంటి మీ దొంగలందరూ కలిసి ఈ రోజు మీరు ఎవరిని పడితే సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఓన్ చేసుకుంటారు, భగత్ సింగ్ ని ఓన్ చేసుకుంటారు. మీరెవడరా ఓన్ చేసుకోవడానికి? వాళ్ళ దేశంలో స్వతంత్రం తెచ్చినటువంటి భాగస్వాములు వాళ్ళందరూ లక్షలాది మంది దేశం కోసం కొట్లాడిన వాళ్ళల్లో వాళ్ళు కూడా పెద్ద నాయకులు. వాళ్ళని మీరు అడాప్ట్ చేసుకుని మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ వల్లభాయ్ గారే కదా ఆర్ఎస్ఎస్ ని బ్యాన్ చేపించింది. ఇంకా సిగ్గులేదు మాట్లాడతారు.
ఏం మాట్లాడుతుర్రా మీరు? కడుపుకు అన్నం తిని పెండ ఇంకేమన్నా రొచ్చు మోర్లో రొచ్చు తాగుతున్నారా మీరు? మీ మీ పిచ్చితోని దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. ఇంకొకసారి నీలాంటి ఎవడన్నా మాట్లాడితే నడి రోడ్డు మీద కాల్చి చంపేయాలి వెధవల్ని. జై హింద్.
కల్వ సుజాత, ఇప్పుడే నేను ఒక వీడియో చూస్తుంటే నేను ఏదో యాక్టర్ శ్రీకాంత్ని చాలా బెదిరిస్తున్నావు, భయపట్టిస్తున్నావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. దేశము, గాంధీ, గోడ్సే, సర్దార్ వల్లభాయ్, చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అమ్మా. నువ్వు అందులో అన్నీ బాగానే ఉన్నాయి కానీ నీ లాంగ్వేజ్ ఆడిదాని మీద ఉండి అట్లా మాట్లాడు చాలా గలీజ్గా అనిపిస్తున్నది. సో నువ్వు ఆ లాంగ్వేజ్ తోటి నాకు అర్థమైంది ఏంటంటే నువ్వు బరితెగించిన దానివని అర్థమైంది. సో కల్వ సుజాత, నువ్వు ఒక కల్తీ దానివని నాకు ఇంకా మంచిగా అర్థమైంది. నువ్వు ఇంకొకటి అన్నావమ్మా, అది ఏంది చెడ్డీ గ్యాంగ్ అని ఏమో అన్నావు. చెడ్డీ గ్యాంగు అన్నోడు ఎంత కరెక్టో నాకు తెలియదు. అండ్ స్వాతంత్రం ఇంకో పోరాటం చేయాలా అన్నావు. ఎస్, పోరాటం చేయాలి, కాంగ్రెస్ తోటి పోరాటం చేయాలి, కాంగ్రెస్ ముక్త్ భారత్ కావాలి. కల్వ సుజాత, కల్తీ సుజాత, నువ్వు రాజకీయాలకు ఎప్పుడు వచ్చినావో నువ్వు ఏందో నాకు తెలియదు. కాకపోతే మొన్న నీకు ఎలక్షన్స్ అప్పుడు ఏదో ఇయ్యలేదనేసి ఏడ్చింది అయితే వీడియో ఒకటి చూసిన. సో నీ అవకాశంలో నువ్వు ఉండు. నీ లాంగ్వేజ్ ఏదైతే ఉందో చూసినావా, అది మాట్లాడుడు చాలా తప్పు. చెడ్డీ గ్యాంగు చెడ్డీ గ్యాంగ్ అని మా ఏంది చెడ్డీ గ్యాంగు? నీకు ఏం తెలుసు చెడ్డీ గురించి? నీకు ఏం తెలుసమ్మా? ఆర్ఎస్ఎస్ అని మాట్లాడేంత అవకాశం నీకు లేదు. నువ్వు బావిలో నీకు బావి కూడా చాలా పెద్దది, నీకు ట్యాంక్ ట్యాంక్ కూడా పెద్దదే. నువ్వు ఒక ఒక పని చేయి, నీ నీ ఇల్లు ఎక్కడ ఉన్నదో నువ్వు ఎక్కడ దానివో నాకు తెలియదు. నువ్వు ఆ కంపౌండ్ లోపల బతికితే చాలా ఎక్కువ. నువ్వు ఆ పిచ్చి మాటలు మానుకొని ఎక్కువ తక్కువ మాట్లాడి మీరు ఏం చేస్తారు ఏమవుతుంది అనే పెద్ద అంత మాట్లాడేంత నీకు సీన్ లేదు, నీ అవకాశం లేదు. కల్వా అంటే మొత్తం కల్తీ, కల్వా కల్తీ సుజాత, అవకాశంలో ఉండి మాట్లాడు. నెక్స్ట్ టైము ఈ డెరోగేటరీ ఏదైతే మాట్లాడినో చూసినా వర్డింగ్స్ని షేమ్ ఆన్ you, సిగ్గు శరం ఉండాలినే నీకు, బేకూఫ్ దానా అని నేను ఎందుకు అంటున్నా, ఒక ఆడదాని అయినా కూడా అంటే నీ అసొంటోళ్ళకు అసొంటి భాషనే అర్థమవుతుంది కాబట్టి అంటున్నా. I'm sorry guys, I have to use this because that is the language she understands. నువ్వు అదే భాష అర్థమవుతుంది కల్తీ సుజాత. ఇంకోసారి ఎక్కువ తక్కువ నకరాలు చేసి ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, పిచ్చి లాంగ్వేజ్ యూజ్ చేయకు. నీ అవకాశంలో నువ్వు ఉండు, నువ్వు దేనికి పనికిరాని దానివి. నువ్వు కాంగ్రెస్లో నిన్న మొన్న వచ్చిన దానివి ఉండొచ్చు, నువ్వు ఏం తెలుసే నీకు? భారతదేశము, గాంధీ, గాడ్సే అని చాలా మాట్లాడుతున్నావు. చరిత్ర ఏం తెలుసే నీకు? ఫస్ట్ గద్దీ చోరు ఎవడో తెలుసానే?
నెహ్రూ ఒక్క ఓటు వచ్చిన దాంతో ప్రైమ్ మినిస్టర్ అయిండు, గద్దీ చోర్. ఫస్ట్ ఓట్ చోర్ ఎవడో తెలుసానే నీకు? ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పుట్టినవానే అప్పటి వరకు నువ్వు? పోయి అడుగు మీ అమ్మ నాయన వాళ్ళను, లేకపోతే మీ తాతలను, వాళ్ళు చెప్తారు. ఏం మాట్లాడుతున్నావు? So you better understand, first గద్దీ చోర్ నెహ్రూ, ఫస్ట్ ఓట్ చోర్ ఇందిరా. అది చేసుకో. ఇంకోటి తెలుసా నీకు? ఇందిరా is Indira ఇప్పుడు రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ అని మాట, గాంధీ కాదే, ఆ గాంధీ కాదు, వీళ్ళందరూ పార్సీ గాంధీలు. అవి తెలుసుకో నువ్వు ఫస్ట్. ఒరిజినాలిటీ ఏంది, కాంగ్రెస్ ఏంది, కాంగ్రెస్ చరిత్ర ఏంది, ఏడికెళ్ళి పుట్టినరు, ఏడికెళ్ళి అయింది, ఎట్లా వాళ్ళు మోసం చేసి గాంధీ గాంధీ పేరు పెట్టినరో తెలుసుకోవే పిచ్చిదానా. ఎక్కువ మాట్లాడకు, అవకాశాలుండి మాట్లాడు. కల్తీ కల్వా సుజా థ థు, అవకాశాలుండి మాట్లాడు. నెవర్ ఎవర్ ఇంకోసారి దేశం గురించి మాట్లాడేంత అవకాశం లేదు నీకు.